Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక అమ్మాయి మీర్పేటలోని సెలూన్లో చనిపోయింది సార్. సో ఇప్పుడు ఈ ఘటన కాస్త వైరల్ అయింది. మరి ఎవరు ఆ అమ్మాయి, ఆమె చావుకు గల కారణాలు ఏంటి సార్?
యా, నల్గొండ జిల్లా తూర్పు తక్కెళ్ళపల్లి అని అక్కడ నుంచి సుజాత అనే ఒక ఆమె, సువర్ణ సారీ సువర్ణ అనే ఒక ఆమె, హస్బెండ్ లేరు ఆమెకి. ఆమె ముగ్గురు ఆడపిల్లలు. సో ఆమె వచ్చి హైదరాబాద్లో ఏదో చిన్న పని చేసుకుంటూ సంతోష్ నగర్లో ఉంటుంది. వాళ్ళ పెద్ద కూతురు దివ్య అమ్మాయి పేరు. సో ఆ అమ్మాయి మీర్పేటలో ఒక బాబ్ సెలూన్ అంటారు దాన్ని, ఆ బాబ్ సెలూన్లో వచ్చి పనిచేస్తుంది ఆ బ్యూటీ పార్లర్లో. దాని ఓనర్ మురళి. సో ఆరు నెలలు అయింది ఆమె పనిచేస్తూ. అయితే గతంలో కూడా అతను ఎప్పటి నుంచో ఆ అమ్మాయి మీద కన్నేసి ఆ అమ్మాయిని లైంగికంగా వేధిస్తున్నాడని, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కథనం ప్రకారం ఆ అమ్మాయి మీద ఇంతకు ముందు కూడా అనేక సార్లు అత్యాచారం చేశాడని చెబుతున్నారు. అయితే పోలీసులు అత్యాచారం అని చెప్పలేదు, కానీ వేధింపులు, లైంగిక వేధింపులు అని మాత్రమే వీళ్ళు వాడారు. సో అమ్మాయి మీద ఎప్పటి నుంచో లైంగిక వేధింపులు చేస్తున్నాడు. మొన్న ఏం జరిగిందంటే ఆ అమ్మాయిని ఎవరు లేనప్పుడు గదిలోకి తీసుకుని వెళ్ళి బలవంతంగా అత్యాచారం చేయబోయాడు. దాంతో అమ్మాయి అతని నుంచి బయటికి వచ్చి గట్టి గట్టిగా కేకలు పెట్టింది. దాంతో అతను పారిపోయాడు. పారిపోగానే అమ్మాయికి ఒక్కసారిగా మొత్తంగా లైఫ్ మీదే విరక్తి వచ్చేసి లోపలికి వెళ్ళి అక్కడ షాపులో ఉన్న శానిటైజర్ని తీసుకొని ఫుల్గా తాగేసింది. దాంతో అమ్మాయి తాగేసి మళ్ళీ తనకే భయం అయ్యేసి చచ్చిపోతానేమని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్పింది, ఇలా నేను తాగేశానని. దాంతో వాళ్ళమ్మ హుటాహుటిన వచ్చి ఎవరో సహాయం తీసుకొని ఆ అమ్మాయిని ఆటోలో తీసుకుని వెళ్ళి అక్కడ ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు, నక్షత్ర అనేసి. సో అక్కడ ఏమీ ఇది కాదని చెప్పేశారు. దాంతో మళ్ళీ బైరమల్గూడలో అవేర్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. బట్ అక్కడ తెచ్చే లోపలే అమ్మాయి చనిపోయిందని హాస్పిటల్లో అమ్మాయిని చెక్ చేసి చెప్పారు. దాంతో వాళ్ళు బాడీని తీసుకొచ్చి సెలూన్ ముందు పెట్టుకొని బంధువులు వాళ్ళందరూ వచ్చేసి ధర్నా చేయడం మొదలుపెట్టారు. దాంతో పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేశారు. చేసి గొడవ అంతా చూసి ఆ మురళి అనే ఓనర్ కూడా పోలీసులకి వెళ్ళిపోయి సరెండర్ అయిపోయాడు. సో పోలీసులు C I Kashi Vishwanath press meet పెట్టి ఈ డీటెయిల్స్ అంతా చెప్పాడు. సో బేసిక్గా ఈ సంఘటన జరగడానికి కారణమైతే ఈ మురళి అనే ఓనర్ ఎవరైతే ఉన్నాడో అతను లైంగికంగా వేధించాడు అనేది ప్రధానంగా కారణం. సో దీంట్లో చూసుకున్నప్పుడు మనకి అంటే అనేక సందేహాలు వస్తున్నాయి. అంటే ఈ అమ్మాయి మీద నిజంగా అత్యాచారం జరిగిందని పేరెంట్స్ చెప్తున్నా, ముఖ్యంగా మదరు బంధువులు చెప్తుంటే, మరి ఇన్ని రోజులు ఎందుకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటే అతను ఏమన్నా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, అతను ఏమన్నా బెదిరించాడా, చెప్తే దీన్ని బయట చంపేస్తున్నాను, ఇంకోటి ఏమన్నా బెదిరించాడా, దానికి భయపడే అమ్మాయి సరెండర్ అయిందా అనేది తెలియదు ఒకటి. రెండవది, అతను పారిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నది, అదేదో ముందే వాళ్ళ అమ్మకి చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చుండొచ్చు కదా అన్నది ఒకటి. అంటే ఆ అమ్మాయి గురించి చెప్ తెలిసిన వాళ్ళే మనకి ఈ విషయాలు చెప్పాలి. వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువ డీటెయిల్స్ తెలిసినట్టుగా లేదు. వాళ్ళు ఏంటంటే వేధింపులు ఏదో ఉన్నాయి అన్నట్టుగా మాత్రమే వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళు అత్యాచారం జరిగిందనే ఇప్పుడు చెప్తున్నారు. మరి ఇంతకుముందు ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు అనేది ఒక ప్రశ్న. మామూలుగా జనరల్గా ఏం జరుగుతుందంటే ఇలాంటివి వర్క్ ప్లేస్ హరాస్మెంట్ అంటారు దీన్ని. జనరల్గా వర్క్ ప్లేస్లో చిన్న చిన్న దీంట్లో ఇదేంటంటే అనార్గనైజ్డ్ సెక్టర్, బేసిక్గా అనార్గనైజ్డ్ సెక్టర్ మనకి ఎక్కువ ఉంటుంది ఇండియాలో. ఆర్గనైజ్డ్ సెక్టర్ అనుకోండి వాళ్ళకి కొంత ధైర్యం ఉంటుంది చెప్పడానికి, కొంత బయటకు వచ్చి మాట్లాడడానికి వాళ్ళకి కొంత ధైర్యం అది ఉంటుంది అన్నమాట. ఈ అనార్గనైజ్డ్ సెక్టర్లో ఏంటంటే బాసులు హరాస్ చేసేటప్పుడు దీని ఏమన్నా మనం బయట పెడితే మనకు ప్రాబ్లం అవుతుందేమో, మనకు జాబ్ పోతుందేమో, లేకపోతే బయటికి తెలిస్తే మనకు పరువు పోతుందేమో, ఇలా రకరకాల భయాలతో వాళ్ళు బయటికి చెప్పరు. మేబీ ఈ అమ్మాయి కూడా అలాగే అయ్యుండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, తల్లి ఉంది. సో ఇదేమన్నా ఈ ఎంప్లాయ్మెంట్ కూడా పోతే మనకి ఇబ్బంది అనుకొని ఉండొచ్చు, మనమే డీల్ చేద్దాం అనుకొని ఉండొచ్చు. కానీ అతను ఈ అమ్మాయి వల్నరబుల్ సిచ్యువేషన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. సో కానీ దురదృష్టం, ఎందుకంటే అతను పారిపోయినాక ఈ అమ్మాయి కానీ వాళ్ళ మదర్కి ఫోన్ చేసి చెప్పు, లేదా వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడి కంప్లైంట్ చేస్తుంటే అప్పుడే అయిండేది, అతని మీద అత్యాచారం కేసు పెట్టి ఉండేవాళ్ళు, అరెస్ట్ అయ్యిండేది, ఈ అమ్మాయి ప్రాణాలతో ఉండేది. కానీ ఈ అమ్మాయి ఈ నిర్ణయం తీసుకోవడం అనేది దురదృష్టకరం. మామూలుగా చాలాసార్లు ఏంటంటే ఇటువంటి సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలనేది వాళ్ళకి తెలియదు, వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్స్ ఉండకపోవచ్చు. అమ్మాయికి ఎవరికైనా చెప్పుకోవడం కానీ, ఇలా అంటే ఫ్రెండ్ సర్కిల్ కానీ ఇలాంటిది ఉండకపోవచ్చు. ఇవాళ ఏమవుతుందంటే సోషల్ మీడియా వచ్చినాక నిజానికి మనకు ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నట్టు కనబడతారు, కానీ రియల్గా సమస్య వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఎవరు కనబడరు. అందుకనే when a person's character really expresses itself in a crisis situation అని రాబర్ట్ మెకే అనే ఒక స్క్రీన్ ప్లే రైటర్ చెప్తాడు. అంటే ఒక ప్రెజర్ సిచ్యువేషన్, ఒక క్రైసిస్ సిచ్యువేషన్లోనే మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా రియల్ క్యారెక్టర్ బయటపడుతుంది అనమాట. అంతవరకు చాలా బాగుంటారు, నీవంటే ప్రాణం ఇస్తాను అన్నీ మాట్లాడచ్చు, కానీ మనకు ఒక సీరియస్ లైఫ్ అండ్ డెత్ వచ్చినప్పుడు ఆ వ్యక్తి మన వైపు నిలబడతాడా లేదా అనేది పెద్ద సమస్య. అందుకని రాబర్ట్ మెకీ అది చెప్పాడనమాట. అంటే ఒక క్యారెక్టర్ వేరు, క్యారెక్టరైజేషన్ వేరు. క్యారెక్టర్ అనేది రియల్గా ఒక ప్రెజర్ సిచ్యువేషన్లో ఒక మనిషి ఎలా బిహేవ్ చేస్తాడనే దాన్ని బట్టి క్యారెక్టర్ ఉంటుంది. అలాగే ఈ అమ్మాయికి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరు చెప్పుకునే వాళ్ళు లేరంటే అర్థం ఏంటి? అమ్మాయికి ఒక ట్రూ ఫ్రెండ్ కానీ దీన్ని సాల్వ్ చేసేవాళ్ళు కానీ ఎవరు లేరని. నిజానికి చాలా చోట్ల మహిళా సంఘాలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో కూడా ఈ మధ్య కౌన్సిలర్స్ని పెడుతున్నారు పోలీసులు కూడా. సో ఈ అమ్మాయి ఎవరికైనా మహిళా సంఘాల వాళ్ళకి చెప్పున్నా కూడా వాళ్ళు డీల్ చేసేవాళ్ళు. ఇతను కూడా ఏమి పెద్ద సర్కిల్ ఉన్న వ్యక్తి, డామినేషన్ ఉన్న వ్యక్తి ఏం కాదు. తను ఒక చిన్న బ్యూటీ పార్లర్కి యజమాని, అతన్ని ఈజీగానే డీల్ చేసి ఉండొచ్చు. కానీ మరి ఏం జరిగింది అనేది మనకు మొత్తం తెలియదు. ఏదేమైనా చావు కంటే కూడా వేరే ఆప్షన్స్ చాలా ఉంటాయి, అవి ఎంచుకోకపోవడం అనేది ఇది. మామూలుగా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దీని మీద సీరియస్గా కేసు పెట్టి అతని మీద చర్య తీసుకోవాలి. కానీ జనరల్గా ఏమవుతుందంటే, నేను చాలాసార్లు చెప్పాను, విక్టిమ్ వీక్గా ఉన్నప్పుడు పోలీసులు కూడా బలంగా కేసును పెట్టరు. బిగినింగ్లో అన్నీ చేస్తారు, కానీ తర్వాత తర్వాత ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి, తర్వాత కేస్ డైరీ దగ్గర నుంచి, ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడం దగ్గర నుంచి వాళ్ళు దాని మీద ఎక్కువ దృష్టి పెట్టారు. ఒకటి, వాళ్ళకి దాంట్లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. రెండోది, వాళ్ళ స్టాఫ్ కూడా అనేక పనులు ఉంటాయి కాబట్టి అనేక కేసులు ఉంటాయి వాళ్ళకి. ఏ కేసు మీద ప్రెజర్ ఉంటుందో ఆ కేసు మీదే దృష్టి పెడతారు తప్ప ప్రెజర్ లేని కేసుల మీద దృష్టి పెట్టారు. అది రకరకాల కారణాలతో కావచ్చు. సో అందువల్ల ఇండియాలో ఏమవుతుందంటే కన్విక్షన్ రేట్ అనేది బాగా తక్కువ ఉంటుంది. నేరాలకి తగిన స్థాయిలో కన్విక్షన్ రేట్ ఉండదు. సో అందుకని మనం జైళ్ళల్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను, seventy C seventy seven percent remand prisoners ఉంటారు. కన్విక్టెడ్ ప్రిజనర్స్ అనేవాళ్ళు ట్వంటీ ట్వంటీ త్రీ పర్సెంట్ మాత్రమే ఉన్నారు అంటే జైళ్ళల్లో కూడా. అంటే ఏంటి, శిక్షలు అనేవి తక్కువ పడుతున్నాయి మనకి. మళ్ళీ కోర్టులకు పోతే అదో సమస్య. కోర్టుల్లో ఏంటంటే దాదాపు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఇండియాలో. కాబట్టి ఈ కోర్టులు త్వరగా తేల్చవు. అందువల్ల ఈ లీగల్ మన జస్టిస్ సిస్టమ్ అంటారు టోటల్గా. ఈ జస్టిస్ సిస్టమ్ మన ఇండియాలో అడెక్వేట్గా లేదు, విక్టిమ్ ప్రో విక్టిమ్ వైపు లేదనమాట. అందుకని ఇలాంటి క్రైమ్స్ ఈజీగా చేయగలుగుతున్నారు. వీళ్ళకి అందరికీ తెలుసు మనం ఇట్లాంటివి చేస్తే దొరికిపోతామని తెలుసు. సో దొరికిపోతామని తెలిసినా ఎందుకు చేస్తున్నారంటే, దొరికినాక ఏం కాదు, మహా అంటే నాలుగు రోజులు జైల్లో ఉండాలి, అక్కడ కూడా డబ్బులు ఇస్తే కొన్ని పనులు అవుతాయి. సో దాని తర్వాత అడ్వకేట్లను పెట్టుకొని బయటకు వచ్చేసినాక ఇప్పుడు ఈ విక్టిమ్స్, వీళ్ళ తల్లి ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు, ఈమెమి పోయి కొట్లాడగలుగుతుంది, ఈమె అడ్వకేట్స్ని ఏం పెట్టుకోగలుగుతుంది, ఈమె తరపున ఎవరో పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు, వాళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. కాబట్టి ఈ ఈ సిస్టము అందుకనే నేరాలు ఎక్కువ అవడానికి కారణం ఇది కూడా ఒకటి. అంటే కన్విక్షన్ రేట్ తక్కువగా ఉండడం, సీరియస్ పనిష్మెంట్ లేకపోవడం, సో ఇది కూడా ఒకటి.
రెండోది విక్టిమ్స్ వీక్గా ఉన్నప్పుడు కూడా వీళ్ళని మనం ఏం చేసినా కూడా అడగరన్న ఒక ధైర్యం వాళ్ళకు ఉంటుంది. నిజానికి అందుకనే నేను చాలాసార్లు చెప్తుంటాను, ముఖ్యంగా అమ్మాయిలు త్వరపడి ఇటువంటి ఆత్మహత్యలకు పాల్గొన పడకుండా కొద్దిగా జాగ్రత్త పడి కొంత ట్రై ఎక్స్ప్లోర్ చేస్తే ఇతన్ని ఎలా డీల్ చేయాలి మనం అనేది కానీ ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఈ అమ్మాయి డీల్ చేయగలిగిన పరిస్థితే ఈ కేసులో అయితే. అంటే ఈ అమ్మాయి మహిళా సంఘాలలో కలిసి ఉండొచ్చు, లేదా గూగుల్లో సెర్చ్ చేస్తే నీ సైకాలజిస్టులు ఉంటారు వాళ్ళని కలిసి ఉండొచ్చు, లేదా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మాట్లాడచ్చు, ఇలాగ అనేక రకాలుగా ప్రయత్నించి ఉండొచ్చు. అది చేయకుండా ఆత్మహత్య చేసుకోవడం అనేది దురదృష్టకరం.